హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే ఎంతో బలమైన ఫుడ్, ఐరన్ ఫుడ్ నువ్వులు ఉండలండి, నువ్వుల లడ్డూలు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ ఫుడ్ తీసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారండి, చాలా మంచిది, బలం చేకూరుతుంది బాడీలోనైతే. తయారు చేసుకునే విధానం చూసేద్దామండి. చాలా సింపుల్, తక్కువ టైంలోనైతే చాలా ఈజీగా పిల్లలకైతే చిన్న చిన్నగా చేసి ఒక లడ్డు పెడితే చాలా మంచిదండి. హాఫ్ కిలో నువ్వులు అయితే తీసుకున్నాను. హాఫ్ కిలోకి హాఫ్ కిలో బెల్లం అయితే మొత్తం ఇలా కోరేసుకొని ముక్కలు లేకుండా అయితే తీసేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. మిక్సీలోని ముక్కలు అవి ఉంటే లేట్ అవుతుంది, ఇలా కోరేసుకున్నాం అంటే ముక్కలు లేకుండా చాలా ఈజీగా పదే 10 నిమిషాల్లో ఈ ఫుడ్ అయితే తయారు చేసుకోవచ్చు. రెసిపీ మనకి ఇది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుందండి, బలం చాలా వస్తుంది. వీక్నెస్ ఉన్నప్పుడు కూడా తింటే, నార్మల్గా కూడా తింటే ఇది ఎప్పుడు ముందు ముందుకి బలం ఉంటుంది. కొద్ది కొద్దిగా హాఫ్ కిలోకి అయితే చిన్న కడాయి తీసుకున్నాం. కొంచెం ఒక్కొక్క కప్పు అయితే నువ్వులు అయితే వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసేసుకుందామండి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఇలా ఫ్రై చేసేసుకొని ఒక్కొక్క కప్పు అయితే మొత్తం అన్నీ అలా అర కేజీ కూడా మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. అసలు చాలా ఇప్పుడు ఏజ్ అయిన వాళ్ళకి, నెక్స్ట్ చిన్నపిల్లలకి ఒంట్లో బలం తగ్గుతుంది అన్నప్పుడు మాత్రం ఇవి తింటూ ఉంటే చాలా వరకు రికవర్ అవుతుందండి. ఒంట్లో శక్తి తగ్గినప్పుడు తింటే చాలా రికవర్ అవుతుంది, చాలా బలం చేకూరుతుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా పెద్ద కష్టం ఏం కాదండి. చూసారా, నేను నువ్వులన్నీ అయితే ఇలా ఏపేసి అయితే పక్కన తీసేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారితే సరిపోతుందండి. కొంచెం కొంచెంగా ఇవైతే మనం మిక్సీలో వేసి మిక్సీ అయితే పట్టేసుకుందామండి. బాగా మెత్తగా పట్టక్కర్లేదని కచ్చా పిచ్చ పడితే కొంచెం సగం మిక్సీ అయ్యేలా పెడితే సరిపోతుంది. చిన్న పప్పుల్లాగా పప్పు పళ్ళ కింద తగులుతాయి. ఒక్క టర్న్ ఇలా తిరిగితే అయిపోతుందండి. అవి కొంచెం కొంచెంగా ఆడేసుకున్నాను. అందులో మళ్ళీ బెల్లం వేసేద్దామండి. బెల్లం వేసి మళ్ళీ ఆడేద్దాము. జస్ట్ నేను ఏంటంటే ఫస్ట్ ఒక రౌండ్ వేసి మిక్సీ చూసారా, ఇలా ఒక్కసారి ఇలా 2 సార్లు తిరిగితే సరిపోతుందండి మిక్సీ. అలా ఆడేసి తీసి మళ్ళీ అందులో కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఒక 2-3 సార్లు తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే బాగా మెత్తగా ఆడేస్తే బాగోవండి, ఒకే ఒక్క రౌండ్ తిప్పితే సరిపోతుంది. చూసారా, ఇలా ఎలా అయితే మొత్తం అయితే ఇలా ఆడేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ ఆడి కొంచెం కొంచెంగా బెల్లం వేసి అయితే ఆడేసుకొని పక్కకైతే తీసేసుకుందామండి. మొత్తం అంతా అలా ఆడేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మొత్తం అంతా ఈ నువ్వులు ఈ బెల్లం కరెక్ట్ క్వాంటిటీ అయితే కరెక్ట్గా హాఫ్ కిలోకి హాఫ్ కిలో బెల్లం పడుతుందండి. స్వీట్ ఎక్కువ తిన్నా కూడా స్వీట్ సరిపోతుందండి. ఇంకా తక్కువ అంటే బాగోదు, కానీ కరెక్ట్గానే ఇంకా ఎక్కువ తినేవాళ్ళు బాగా అంటే కొంచెం వేసుకోవచ్చు, కానీ ఇదే కొలతలు అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. చూసారా, మొత్తం అయితే ఇలా ఆడేసాను.
మొత్తం పైన కొంచెం నువ్వులు ఉన్నాయా, ఆ నువ్వులు అయితే కొంచెం అలా పైన జల్లేసానండి. చక్కగా పళ్ళకు తగులుతూ ఉంటే బాగుంటాయి. ఇలా కొంచెం జల్లుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా మొత్తం ఉండలుగా అయితే చుట్టేసుకుందామండి. లడ్డూల్లాగా మొత్తము అన్నీ కలిసి ఇలా లడ్డూల్లా అయితే చుట్టేసుకుందామండి. ఆరిపోతే మళ్ళీ లడ్డూలు అవ్వు. చక్కగా ఇలా లడ్డూలా చుట్టేసుకొని పక్క తీసుకుందాం. చూసారా, ఇది చాలా మంచిదండి, ఆరోగ్యానికి అయితే ఎంతో మంచిదండి. ఏజ్ అయిపోయి లెగలేక కాళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి, బోన్స్ అయితే పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, చేతులు కాళ్ళు బోన్స్ పెయిన్స్ వచ్చి బలం ఒంట్లో బలం తగ్గుతుంది. వాళ్ళు తిని చూడండి, నేను చెప్పినట్టు జరుగుతుంది. డైలీ ఒకటైతే తీసుకుంటే కంపల్సరీ ఆ నొప్పులు అన్నీ పోతాయండి. బోన్స్ పెయిన్ నొప్పులు ఉండి లెగలేకపోయిన వాళ్ళు కూడా ఇవి డైలీ ఒకటైతే తీసుకుంటే కంపల్సరీ నొప్పులు పోతాయండి.
Okay friends, bye bye. నచ్చితే ఒక లైక్ చేయండి.
చాలా బలం వస్తుందండి. Okay ఫ్రెండ్స్.